ధూమపానాన్ని మానివేయడానికి సహాయపడే ఔషధాన్ని బ్రిటన్ పౌరులకు అందించేందుకు అక్కడి జాతీయ ఆరోగ్య సంస్థ ఏర్పాట్లు చేస్తోంది. పొగలో ఉండే నికోటిన్ మెదడుపై ప్రభావం చూపకుండా వెరెనిక్లైన్ అనే మాత్ర అడ్డుకుంటుందని పరిశోధనలో తేలింది. ధూమపానం మానేసిన అనంతరం కొద్ది మందిలో సైడ్ ఎఫెక్ట్స్ కనిపించినా వాటిని ఈ మాత్ర నియంత్రిస్తుందని వెల్లడైంది. ఫలితంగా పొగ తాగడం మానేయడాన్ని సులభతరం చేస్తుందని తేలింది.
ఇక్కడ కనిపిస్తున్న మహిళ పేరు స్లాస్బెర్గ్. ఈమె శ్వాస తీసుకోవడంలో ఇబ్బందుల్ని ఎదుర్కొంటోంది. ధూమపానాన్ని మానేయడానికి ఉన్న అవకాశాన్ని ప్రయత్నించింది. అయినా సఫలం కాలేకపోయింది. తాజాగా విడుదలైన వెరేనిక్లైన్ ఔషధం స్లాస్బెర్గ్ లాంటి చైన్ స్మోకర్లకు ఎంతో ఉపయోగపడుతుందని పరిశోధకులు అంటున్నారు. వెరేనిక్లైన్ ఔషధం మార్కెట్లో విస్తృతంగా అందుబాటులో ఉండాలని స్లాస్బెర్గ్ అన్నారు. ధూమపానం చేసే ఎవరికైనా అది ఉపయోగపడుతుందని ఆమె చెప్పారు. ఊపిరితిత్తులు పాడైనా అవి బాగవడానికి వెరేనిక్లైన్ ఉపయోగపడుతుందని ఆమె అన్నారు. వెరేనిక్లైన్ మాత్ర పొగ తాగాలన్న ఉత్సుకతను తగ్గిస్తుందని పరిశోధనలో వెల్లడైంది. ధూమపానం మానేసిన అనంతరం కొద్ది మందిలో సైడ్ ఎఫెక్ట్స్ కనిపించినా వాటిని నియంత్రిస్తుందని తేలింది. ఇంగ్లాండ్ జాతీయ ఆరోగ్య సంస్థకు చెందిన కేంద్రాల ద్వారా ఈ ఔషధాన్ని పొందొచ్చని అధికారులు తెలిపారు. వెరేనిక్లైన్ నలుగురిలో ఒకరిని కనీసం ఆరు నెలల పాటు ధూమపానానికి దూరంగా ఉంచుతుందని జాతీయ ఆరోగ్య సంస్థ పేర్కొంది. రాబోయే ఐదేళ్లలో తొమ్మిది వేల ఐదు వందల ధూమపాన సంబంధిత మరణాల్ని నివారించగలదని లండన్ విశ్వవిద్యాలయం పరిశోధనలో వెల్లడైంది. రోజుకు ఒక టాబ్లెట్ తీసుకోవాలని పరిశోధకులు సిఫార్సు చేస్తున్నారు. ధూమపానం కారణంగా గతేడాది నాలుగు లక్షల మంది ఆసుపత్రి పాలయ్యారని ఇంగ్లాండ్ జాతీయ ఆరోగ్య సంస్థ చీఫ్ ఎగ్జిక్యూటివ్ అమంద ప్రిట్చార్డ్ తెలిపారు. ఆ సంఖ్యను తగ్గించేందుకు తాము కృషి చేస్తున్నామని వెల్లడించారు. ప్రస్తుతం తాము ధూమపానం మానేయడానికి ఉన్న ఇతర ప్రత్యామ్నాయ పద్ధతులు, ఔషధాల్ని ఇస్తున్నామని చెప్పారు. నూతనంగా విడుదలైన ఔషధం ధూమపానం కారణంగా ఇబ్బంది పడుతున్న వారికి ఉపయోగపడుతుందని ఆమె చెప్పారు.